హాయ్ గైస్, ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ప్రజెంట్ చేయదలిచాను. ఈ ఇంట్రెస్టింగ్ వీడియోలో నేను చెప్పే విషయాలు వింటే ఔరా అని అనకుండా ఉండలేరు. సరే, అసలు నేపథ్యం ఏంటి అంటే, త్వరలో తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామ్ రాబో రాయబోతున్నారు, ఆంధ్ర గ్రూప్ టూ ఎగ్జామ్ రాబోతుంది. ఇటువంటి నేపథ్యంలో అసలు నిజంగా ఈ గ్రూప్ టూ స్థాయి ఎగ్జామ్లో పోటీ తీవ్రత ఎలా ఉంటుంది, ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు, ఫైనల్గా ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు అనే రియల్ స్టాటిస్టిక్స్తో నేను మీకు ఇప్పుడు ఈ వీడియో చేయబోతున్నాను. ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, మనకు సోషల్ మీడియాలో అనవసరమైన ప్రచారాలు, అనవసరమైన ఆశలు, అనవసరమైన అపోహలు చాలా ఉంటాయి. వాస్తవాలు మాట్లాడే వాళ్ళు తక్కువ ఉంటారు. నేను చేసే ఈ వీడియో వలన ఇప్పటికీ మీరు ప్రిపరేషన్లో వెనకబడి ఉంటే ముందు పడాలి. భయాందోళనకు గురవుతుంటే ఆ భయాందోళన వెనుకున్నటువంటి రేషనాలిటీ, హేతుబద్ధత ఏమిటి అనేది చూడాలి. అలాగే మీకు క్యాపబిలిటీస్ లేకపోయినా ఈ పరీక్షను వదిలేసి వెళ్ళిపోవాలి. అంటే మీకు నిజంగా అవకాశాలు లేకపోయినా, సామర్థ్యాలు లేకపోయినా మీరు ఈ పరీక్ష వదిలేస్తే కొంత డబ్బుని ఆదా చేసుకుంటారు, సమయాన్ని ఆదా చేసుకుంటారు. ఓకే, నేను ఎప్పుడు ఒక మాట చెప్తాను, వాస్తవమైనటువంటి గణాంకాలతోనే వాస్తవాలు బయటకు వస్తాయి. ఆ లక్ష్యంతో చాలా శ్రమ కోర్చి ఈ డేటా ఇంటర్ప్రిటేషన్ చేసి మీ ముందు ఈ వీడియో ఉంచుతున్నాను. నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నష్టపోకుండా ఒక్కడైనా ఉంటే చాలు అనేది నా కోరిక. సరే, ఇంతకీ ఆ విషయానికి వస్తే ఏమిటో పరిశీలిద్దాము. వెల్ ఫ్రెండ్స్, నా డేటాకు ఆధారం రెండు వేల పంతొమ్మిది A P group two notification number twenty five oblique two thousand eighteen. ఆ పరీక్ష జరిగింది, ఫలితాలు వచ్చాయి, సదరు ఉద్యోగులు జాయిన్ అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ గ్రూప్ టూ పరంగా ఉన్నటువంటి లేటెస్ట్ డేటా ఇది మాత్రమే. ఓకే, సో దీని ద్వారా అటు తెలంగాణ అభ్యర్థులైనా ఇటు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులైనా కొన్ని పచ్చి నిజాలు తెలుసుకోండి, దృఢ నిర్ణయాలు తీసుకోండి, నిజాలు తెలుసుకోండి, దృఢ నిర్ణయాలు తీసుకోండి. సామర్థ్యం లేదు అనుకుంటే మీ స్కిల్స్కి అనుకూలంగా మరేదైనా ప్రయత్నం చేసి త్వరగా ఉద్యోగంలో స్థిరపడండి. Okay, right, now come to the point friends. ఆ సంవత్సరం విడుదలైనటువంటి ఉద్యోగాల సంఖ్య నాలుగు వందల నలభై ఆరు. ఓకే, సరే, total number of candidates applied అంటే అప్లికేషన్ పెట్టిన బ్యాచ్ రెండు లక్షల తొంభై ఐదు వేల ముప్పై ఆరు. అమ్మ, ఇంతమంది చూడగానే ఏంట్రా ఇంత పోటీ అని అనుకుంటాం.
ఒక్కొక్క ఉద్యోగానికి ఆరు వందల అరవై రెండు మంది కాంపిటీటర్స్. గుండెలు పగిలినాయి కదా. సరే, నిజాలు చూద్దాం. దానిలో ఎగ్జామ్ రోజు అయ్యవార్లు హాజరైంది ఒక లక్ష డెబ్భై ఏడు వేల ఎనిమిది వందల డెబ్భై ఆరు మంది. అంటే సుమారుగా seventy seven point nine two percent. అంటే ఒక ఉద్యోగానికి మూడు వందల తొంభై ఎనిమిది మంది. వాప్రే, ఇంతకన్నా పోటీ ఎక్కడైనా ఉంటుందా అని మనందరం అనుకుంటాం. అనుకో, పర్లేదు. చూడండి, అప్లై చేసినప్పుడు ఒక ఉద్యోగానికి ఆరు వందల అరవై రెండు, పరీక్ష రాసిన వీర్లు ఒక ఉద్యోగానికి మూడు వందల తొంభై ఎనిమిది. ఇప్పుడు ఈ బ్రెయిన్లోంచి ఆలోచించండి, మూడు పేపర్లు రాసిన వాళ్ళ సంఖ్య ఐదు వేల ఏడు వందల అరవై ఐదు మంది మాత్రమే. యువనారా your honour, అనేక సందర్భాల్లో నేను చెప్తూ ఉంటాను, కఠినమైన పోటీ, తీవ్రమైన పోటీ ఐదు వేలు లేదా పదివేల మంది ఉద్యోగ పదివేల మంది అభ్యర్థుల మధ్య ఉంటుంది అని చెప్పేందుకు ప్రత్యక్ష పచ్చి నిజం ఇది. కానీ ఈ ఐదు వేల మందిలో కనీసం ఒక వెయ్యి మంది అయినా బాహుబల సామర్థ్యులు, అంటే బలమైన వాళ్ళు అనమాట. ఆ వెయ్యి మంది చాలులే, మిగతా నాలుగు లక్షల ఐదు లక్షల మందితో మనం పోటీ పడినా అవన్నీ ఉత్త కేసులు. ఏ కేసులు? ఉత్త కేసులు. ఈ డేటా మొదటి రెండు లైన్లు ఉత్త కేసుల డేటా. అందులో కేవలం ఐదు వేల ఏడు వందల అరవై ఐదు మంది, అంటే ఐదు మూడు పేపర్లు, అప్పుడు మూడు పేపర్లు ఆంధ్ర వాళ్ళకి, అఫ్ కోర్స్ తెలంగాణ వాళ్ళకి ఇప్పుడు నాలుగు పేపర్లు, ఆంధ్ర వాళ్ళకి స్క్రీనింగ్ అండ్ మెయిన్స్. ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు శాతం మంది మాత్రమే రాసి త్రీ. ఏం చేసి త్రీ? ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు మంది మాత్రమే రాసి త్రీ. అంటే పోటీ ఎంత అయింది? One is to thirteen, one is to thirteen. ఎక్కడ one is to six six two, ఎక్కడ వన్ is to thirteen? నిజాలు అర్థమవుతున్నాయా? అర్థమైందా రాజా? ఇది అర్థమైతే చాలు మీకు. కాబట్టి డాంబికాలు, ఈ అరుపులు, కేకలు వద్దు, ఇది అసలు రియాలిటీ. అయితే మిత్రులారా, ఈ ఐదు వేల మంది గట్టివాళ్ళు మూడు పేపర్లు రాశారు. ఓకే, సో వంత రేషియో వన్ is to థర్టీన్కి drop అయింది. ఇప్పుడు ఈ టేబుల్ మీకు అర్థమైతే చాలా అర్థమవుతుంది రాజా, ఏం చేయాలో అర్థమైంది రాజా. ఓకేనా? అనవసరమైన పిచ్చి అపోహలు పెంచుకోబాకండి. ఇంకా సత్యాల్లోకి వెళ్దాం. రైట్, ఏమిటా సత్యాలు అంటే, నేను ఐదు వేలు పదివేల మంది అని చెప్పినప్పుడు చాలామంది పిచ్చిగా సోషల్ మీడియాలో నా మీద రాస్తుంటారు. ఏది ఎక్కడో కాదు, నా యూట్యూబ్లోనే పెడుతుంటారు. వాళ్ళకి ఇప్పుడు కళ్ళు తెరుచుకోవాలని నెక్స్ట్ గ్రూప్ వన్ కూడా అనలైజ్ చేస్తా. సరే, ఆ ఎగ్జామ్లో నాలుగు వందల యాభై మార్కులకి మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది హైయెస్ట్ మార్క్.
సెలెక్ట్ లీస్ట్ మార్కు నూట పన్నెండు పాయింట్ నాలుగు నాలుగు, నక్కా నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సో మన వాళ్ళు ఏం చెప్తారు, తొడలగొట్టి, ఏం కొట్టి, తొడలగొట్టి నా పేపర్లో నూట నలభై, ఆ పేపర్లో నూట నలభై ఇట్లా చెప్తుంటారు కదా. అట్లా నూట నలభైలో వచ్చేట్లయితే ఎంత రావాలి రాజా? నాలుగు వందల ఇరవై రావాలి రాజా. మరి మూడు వందల ఇరవై ఎనిమిది ఎందుకు వచ్చింది రాజా? ఏమిటి లెక్కలు? ఇవి నా కల్పితాలు కాదండి, appsc వెబ్సైట్లో ఉన్నటువంటి మార్క్స్ లిస్ట్ ఆధారంగా ఇస్తున్నటువంటి నా ఇంటర్ప్రిటేషన్ రాజా. కాబట్టి ఇక్కడ మీరు యావరేజ్గా లెక్క వేసుకుంటే నాలుగు వందల యాభై మార్కులకు మూడు వందల ఇరవై ఎనిమిది టాప్ మార్క్గా ఉంది. అయితే ఇది పేపర్ కఠినత్వాన్ని బట్టి మారొచ్చు అటు ఇటుగా, కానీ ఈ రాజాలు చెప్పేంతగా విధ్వంసకరమైన మార్కులు ఉండవు. ఇంకా నిజాలు మాట్లాడదాం రాజా. చూడండి ఏంటో, మొన్నే జైలర్ సినిమా చూసి అందుకే రాజా ఇలా అనిపిస్తుంది. నిజాలు మాట్లాడేటప్పుడు కొంచెం ఆవేశం ఎక్కువ వస్తుంటుంది. సరే, ఇది ప్యూర్లీ ఇంటర్ప్రిటేషన్. మూడు వందల ఇరవై ఎనిమిది నుంచి మూడు వందల మార్కులు వచ్చిన రాజాలు ఎంతమంది ఉన్నారు అంటే ఓన్లీ ఫార్టీ త్రీ. అంటే మూడు వందల పైన వచ్చిన మార్కుల సంఖ్య, అభ్యర్థుల సంఖ్య నలభై మూడు. ఆ ఓవరాల్ పేపర్లు అటెండ్ అయిన వాళ్ళలో only zero point seven, not even one percent. ఇవి ఆణిముత్యాలు, జాతిరత్నాలు కదా, ఆణిముత్యాలు. ఓకే, సో ఈ నలభై మూడులో దాదాపుగా అన్ని రకాల కేటగిరీలు ఉంటారు. జనరల్ ఉంటారు, మహిళలు ఉంటారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా ఉండొచ్చు. ఓకే, అంటే వీళ్ళు జనరల్ కేటగిరీలో కొట్టేస్తారు. ఆ తర్వాత రెండు వందల తొంభై తొమ్మిది టు రెండు వందల డెబ్భై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు రెండు వందల నలభై మూడు మంది. ఓవరాల్గా ఆల్ పేపర్స్ అటెండ్ అయిన వాళ్ళు ఫోర్ పాయింట్ టూ పర్సెంట్. ఇక్కడ వరకు కూడా జనరల్ అభ్యర్థులకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆ మార్కులు రావటం ఎంత కష్టమో అని ఆలోచించండి. ఓకే, అర్థమైందా? So two forty three members వచ్చేసి, అంటే ఓవరాల్గా ఆ మూడు పేపర్లు అటెండ్ అయిన వాళ్ళు నాలుగు పాయింట్ రెండు శాతం మందికి మాత్రమే వచ్చాయి. ఓకే, ఇక తర్వాత డిఫరెంట్ రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకు కూడా అవకాశం కల్పించే విభాగం రెండు వందల డెబ్భై ఐదు టు రెండు వందల యాభై మార్కులు ఎయిటీన్ పర్సెంట్ పీపుల్ ఉన్నారు. ఎయిటీన్ ఎక్కడున్నారు చూడండి. తరువాత ఇంకా కొన్ని వర్గాలలో మహిళలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేది ఈ రెండు వందల యాభై టు రెండు వందల ఇరవై ఐదు మధ్య పదిహేడు వందల తొంభై తొమ్మిది మంది ఉన్నారు. ఓవరాల్గా థర్టీ వన్ పర్సెంట్లో ఉన్నారు. ఓవరాల్గా అంటే ఆ మూడు పేపర్లు అటెండ్ అయిన వాళ్ళు ముప్పై ఒక్క శాతం ఉన్నారు.
రాజా, ఇక్కడికే మనం కట్ ఆఫ్గా పెట్టుకుంటే నేను ఐదు వేల ఏడు వందల అరవై ఐదు తీసుకోవాలా, మూడు పేపర్లు అటెండ్ అయిన వాళ్ళు మిగతా వాళ్ళు పక్కన పెట్టి ప్రాబుల్గా ఎక్కడ వరకు వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇక్కడ ఇందులో రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకి మాత్రమే ఎక్కువ అవకాశం ఉంటుంది. రిజర్వ్డ్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, మైనార్టీ అందరూ. ఇందులో ఈ కేటగిరీలో కొన్ని పర్టిక్యులర్ వర్గాలకు చెందిన మహిళలకు మాత్రమే అవకాశం ఉంటుంది. అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇది థర్టీ వన్ అంటే మనకి పేపర్ అటెండ్ అయిన వాళ్ళల్లో మూడు పేపర్లు అటెండ్ అయిన వాళ్ళలో యాభై నాలుగు శాతం మంది మాత్రమే కాస్త బోర్డర్ లెవెల్లోకి వచ్చారు. అంటే ఇక్కడ పేపర్ టఫా మార్కులు టఫా అంటే విద్యార్థుల యొక్క సత్తువ తక్కువ అంటే ఇందాక మీతో చెప్పాను, ఎక్కడ ఫిగర్లు ఎక్కడ కథ, ఇదంతా చూడండి ఒకసారి, ఈ రెండు అర్థం చేసుకోండి. ఓకే, ఆ ఐదు వేల ఏడు వందల అరవై ఐదులో హయ్యెస్ట్ మార్కును చూడండి, లీస్ట్ మార్కును చూడండి, అర్థమైందా? తర్వాత జనరల్ కేటగిరీ అభ్యర్థులకు కూడా వచ్చే రేంజ్ ఇక్కడ గమనించండి. ఓకే, రిజర్వ్డ్ కేటగిరీ అన్ని కేటగిరీలకు కాదు, ఆ కేటగిరీలో కొంతమందికి అవకాశం ఉండే రెండో కేటగిరీ గమనించండి. మరో వర్గపు రిజర్వ్ వర్గాల్లో మహిళలకి అవకాశం ఇచ్చే ఈ వర్గాన్ని గమనించండి. ఇది పరిస్థితి. కాబట్టి ఇంత తక్కువ మందికి ఇంత తక్కువ మార్కులు వస్తున్నాయి అని అనుకుంటే పేపర్ టఫ్ అనుకోవాలి, లేదా మార్కులు అచీవ్మెంట్ టఫ్ అనుకోవాలి. అంటే ఇక్కడ నేను మీతో అనలైజ్ చేస్తుంది ఏంటంటే, అనేక మంది వాళ్ళు కోచింగ్ సెంటర్ వాళ్ళు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, రకరకాల వ్యక్తులు పిచ్చి పిచ్చి మార్కులు మాట్లాడుతుంటారు. అర్థమైందండి? ఆ భ్రమంలోంచి అంటే అమ్మ ఇన్ని మార్కులు రావాలా అని టెన్షన్కి గురైపోయి మీ ప్రిపరేషన్ దెబ్బ తీసుకోవద్దు. పర్టికులర్గా ఇప్పుడు టీఎస్ వాళ్ళకి ఇంకో నలభై రోజుల్లో ఎగ్జామ్ ఉంది, దెబ్బ తీసుకోబాకండి. అలాగే గ్రూప్ టూ ఏపీ రాయిబోతున్న వాళ్ళకి సూచన ఏంటంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి లేకపోతే, ఈ కేటగిరీలో లేకపోతే వదిలేయండి ఎగ్జామ్ని. ఎందుకండి ఒక యాభై అరవై వేల రూపాయలు ఆన్లైన్ కోచింగ్లో చెల్లించుకోవటం, మీ విలువైన ఆరు నుంచి తొమ్మిది నెలల కాలం వృధా చేసుకోవటం. అదే టైంలో ఏదైనా స్కిల్ నేర్చుకోండి, మీ ప్రొఫెషన్ సానబెట్టండి, ఎక్కడ ఉద్యోగ అవకాశాలు ఉంటాయో అటువైపు వెళ్ళండి. అంతేగాని భ్రమల్లో బతకండి, విలువైన జీవితాన్ని వృధా చేసుకోకండి. నా తపనేమిటో అర్థమైందా? మీరు గనక ఈ రేంజెస్లో ఇప్పుడు రాక నేను ఏదైతే ఎగ్జిబిట్ చేశానో ఆ రేంజెస్లో గనక ఉంటే డెఫినెట్లీ ఆ ఐదు వేల ఏడు వందల అరవై ఐదు మందిలో టాప్ క్రీమ్లో గనక మీరు ఉంటారని మీకు నమ్మకం బలంగా ఉంటే గో హెడ్.
అలాగే తెలంగాణ అభ్యర్థులకు నేను చెప్పేది మీకు మార్కులు అర్థమైనాయి కదా. ఏవేవో ఆ పిచ్చి నాలుగు టెస్టులు రాసి, అంటే సైంటిఫిక్గా లేని బాగా రా మంచి పేపర్లు ఉంటాయి. నేను మొన్న ఈ మధ్య ఒక అభ్యర్థిని గమనించాను. అందులో ఒక ఎగ్జామ్స్ పెట్టినప్పుడు బేసిక్స్ థర్టీ పర్సెంట్ వరకు ఉంటే ఇంత ఈజీగా ఉంటాయా క్వశ్చన్ పేపర్లు అని ఇట్లా దీర్ఘాలు తీశారు. పూర్తి టఫ్ అబద్ధం, పూర్తి ఈజీ అబద్ధం. ఒక బ్లూ ప్రింట్ ప్రకారం బేసిక్స్, యావరేజ్ స్టాండర్డ్, అభ్యర్థుల్ని ఫిల్టర్ చేసే ప్రశ్నలు అనే మూడు అంచెల్లో ప్రశ్నాపత్రం తయారవుతుంది. అందులోని ఇప్పుడు కొత్త పోకడలు, కొత్త రన్నింగ్ రేస్ మొదలైంది. అందువలన మిత్రులారా, రగిలించండి బ్రెయిన్లోని ఆలోచనల్ని, నిజాలు గ్రహించండి. దానికి తగ్గట్టుగా మీ యొక్క విధానాన్ని, అధ్యయనాన్ని మార్పు చేసుకుంటే ఉద్యోగి అవుతారు, లేదా విలువైన కాలాన్ని వృధా చేసుకున్న నిరుద్యోగిగా మిగిలిపోతారా? ఆలోచన మీది, ఆచరణ మీది, సూచన మాత్రమే నాది. All the best.